Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఈరోజు అయితే మనం గోట్స్కి వంకాయలు పెడుతున్నామండి. సో ఇవి మనవి కావు, మన తోట పక్క వాళ్ళే అన్నమాట. సో వాళ్ళకి ఈ వంకాయలు వెళ్తున్నాయి. అండ్ ఏంటంటే ఈ ఇవి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఈ క్యారెట్లో. సో ఇవన్నీ పుచ్చి అన్నమాట. సో వీటిని కొంచెం మంచి మంచి తీసుకొని కొద్దిగా క్లీన్ చేసి మనమైతే గోట్స్కి పెట్టబోతున్నాం. సో ఆ వెజిటేబుల్స్లలో ఎక్కువ ఎక్కువ మందులు దేనికైనా స్ప్రే చేస్తారంటే అది వంకాయ అండి. సో ఎందుకంటే వంకాయ మీద పురుగులు బాగా అటాక్ చేస్తాయి కాబట్టి వీళ్ళైతే సో వీళ్ళైతే మందులు ఎక్కువ కొట్టడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు వంకాయలు ఎక్కువ శాతం తినకపోవడమే బెటర్.
బెటర్.
ఎందుకంటే చాలా కెమికల్స్ అండి, అవి కూడా భారీ భారీ మందులు కొడతారు. మామూలుగా డోసేజ్ తక్కువ ఉన్న కెమికల్స్ అయితే యూజ్ చేయరు. ఒకవేళ యూజ్ చేసినా కూడా అసలు మొత్తం వంకాయలు రావన్నమాట. మొత్తం అన్ని పురుగులు పుచ్చి మనకైతే రావడం జరుగుతుంది. సో వీటిని అయితే ఇప్పుడైతే మనం కట్ చేసి పెడదాం. కట్ చేసి పెట్టడానికి రీజన్ ఏం లేదు, ఇంత పెద్ద వంకాయని ఇంత పెద్ద వంకాయని గోట్ అయితే తినలేదు కాబట్టి కట్ చేసి పెడితే ఈజీగా తింటుంది. అలాగే ఈ చూసుకున్నవైతే ఇలా పుచ్చులు అంటే చెడిపోయినాయి బాగున్నాయి. సో వీటినైతే మనం తీసేసి కొద్దిగా క్లీన్ చేసి గోట్స్కి అయితే కట్ చేసి పెట్టబోతుంది.